Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాం. అయితే ఈ వీడియో ద్వారా ఈ సంక్రాంతి నుంచి ఈ ఉగాది వరకు కూడా ఈ నాలుగు గ్రహాలు కూడా అదే ప్లేస్లో ఉంటున్నాయి. అంటే మెయిన్ నాలుగు గ్రహాలు రాహువు, గురువు, శని, కేతువు. కాబట్టి ఈ ఉగాది వరకు కూడా ఎలా ఉండబోతుంది, అసలు జీవితంలో ఎప్పుడు కష్టాలే ఉంటాయా, ఎప్పుడు బాధలే ఉంటాయా, ఆనందాలు ఉండవా, ఇలా చాలామంది అడుగుతున్నారనమాట. అయితే వీటిలన్నిటికీ కూడా కొంచెం క్లుప్తంగా కొన్ని కొన్ని విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలియజేయాలనుకుంటున్నాం. ఇప్పుడు మనకేంటంటే మనిషి ప్రతి నిత్యం కూడా జీవితంలో పోరాడుతూనే ఉండాలి. మనం మామూలుగా ఏదైనా సరే గ్రైండర్ అవ్వచ్చు, మిక్సీ అవ్వచ్చు, కెమెరా అవ్వచ్చు, ఫోన్ అవ్వచ్చు, ఏదైనా సరే వాడకపోతే పది రోజులు అది పనిచేయదు. అలాగే మనిషి కూడా అంతే, నిరంతరం ఆ బ్రెయిన్ వాడాలి, ఫిజికల్గా పని ఏదో ఒకటి చేయాలి. అంతే తప్ప నేను రెస్ట్ తీసుకుంటాను, పడుకుంటానంటే ఒక్కరోజు కూడా వెళ్ళే రోజులు కాదు ఇవి. ఎంత డబ్బు ఉన్న వాళ్ళైనా, ఎంత పేదరికంలో ఉన్న వాళ్ళైనా సరే ఎప్పుడు ఏం అనిపిస్తుంది అంటే మనకన్నా కొంచెం బాగున్న వాళ్ళని చూస్తే ఓహో వాళ్ళు చాలా బాగున్నారు అనిపిస్తుంది. లేదు, ప్రతి ఇంటిలోనూ కూడా చాలా బాధలు ఉన్నాయి, మానసిక సమస్యలు ఉన్నాయి. పైకి కనపడే ప్రతి మనిషి కూడా నిజం కాదు. ఏంటంటే పైకి కనపడకుండా దాచుకుంటూ అలా బతికేస్తున్నారు. నిజంగా మానసికంగా ఆనందంగా ఉన్నవాళ్ళు ఈ లోకంలో చాలా చాలా తక్కువ. మీరందరూ కూడా తప్పకుండా ఆ భ్రమల్లోంచి బయటకు రండి. వచ్చి డైలీ లైఫ్లో ప్రతిరోజు లైఫ్ని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయండి. మీరు చేస్తున్న ఉద్యోగం మీకు నచ్చకపోవచ్చు, మీరు చేస్తున్న వ్యాపారం మీకు నచ్చకపోవచ్చు, ఎక్కడికో వెళ్ళాలనుకోవచ్చు, ఏదో కావాలనుకోవచ్చు. కొంతమందికి కొంతమందితో ఉండడం ఇష్టం లేకపోవచ్చు, చచ్చినట్లు వాళ్ళతో ఉండాల్సి రావచ్చు. వీటిలన్నిటిని మార్చుకోవడానికి కుదరదా అంటే కొన్ని కుదురుతాయి, కొన్ని కుదరవు. కానీ ఏదైనా సరే మన మనసులో ఆనందంగా ఉంటే ఆనందం, సంతోషంగా ఉంటే సంతోషం, బాధగా ఉంటే బాధ, అన్నీ మనసుకు సంబంధించినవి. కాబట్టి ఈ మనసుని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటే లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు కుర్చీలో కూర్చుని బాగానే చెప్తారండి, పడేవాడికి తెలుస్తుంది బాధ అనుకోవచ్చు. అయితే ఏంటంటే నాకు బాధలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి. కానీ ఆ బాధల్ని త్యజించడానికి రోజు ప్రయత్నం చేయాలి. మనం మనిషికి ప్రాణం ఇచ్చిందే అందుకు. బాధలన్నీ లేకపోతే భగవంతుడు తీసుకుపోతాడు మనల్ని. భగవంతుడు ఒక స్టోరీ రాస్తాడు మనకి, సినిమా స్టోరీ. ఆ స్టోరీ ప్రకారమే మన లైఫ్ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఆ స్టోరీని డైరెక్టరు, ప్రొడ్యూసరు, కెమెరామాను, ఈ తొమ్మిది గ్రహాలు, ఈ తొమ్మిది గ్రహాలు కూడా మన స్టోరీల్లో మలుపులు తిప్పుతూ మనల్ని రకరకాలుగా మారుస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ముందే జీవితంలో కొన్ని గ్రహాల ప్రభావం వలన ముందే జీవితంలో మేలుకుని కొంచెం చక్కగా ఉంటారు. కొంతమందికి ఏంటంటే సవరం అయితే కానీ వివరం రాదు, ఎవరు చెప్పినా వినరు. ఇదంతా కూడా ఖచ్చితంగా గ్రహ గ్రహాల ప్రాబ్లమే. నేను చిన్నప్పటి నుంచి పేదరికంలోనే ఉన్నానంటారు. ఎవరైనా ఒక అరవై సంవత్సరాలు ఉన్న ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చోండి, అతని లైఫ్లో ఒకసారి ఫస్ట్ నుంచి ఆ అరవై సంవత్సరాలు ఏం జరిగిందో అడగండి. అతని ఇప్పుడు అరవై సంవత్సరాలు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చక్కగా ఏదో ఏసీ వేసుకుని రెండు అంతస్తుల బిల్డింగో నాలుగు అంతస్తుల బిల్డింగో కట్టుకుని హ్యాపీగా కూర్చుని ఉంటాడు. కానీ ఒకప్పుడు ఎక్కడున్నాడో అడగండి, గుడిసెలో ఉండొచ్చు, లేకపోతే ఎక్కడో దారుణమైన పరిస్థితుల్లో పనిచేయొచ్చు. నిదానంగా తన జీవితాన్ని తాను మార్చుకోవడానికి ఎలా ప్రయత్నించాడో తెలుసుకోండి. తప్పకుండా ఇలాంటి ఫెయిల్యూర్ స్టోరీస్ తెలుసుకున్నప్పుడు మీకు అవి ఎంతో స్ఫూర్తినిస్తాయి, మన జీవితాన్ని మార్చుకోవడానికి ఉపయోగపడతాయి. ఎవరు ఏమన్నా సైన్సు, డాక్టర్లు, చదువుకున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు, మూర్ఖులు, ఎవరు ఎన్ని మాటలైనా సరే తొమ్మిది గ్రహాలు నవగ్రహాల వల్లే మన జీవితం ముందుకు వెళ్ళడం కానీ వెనక్కి రావడం కానీ జరుగుతుంది. అయితే ఏంటంటే ఆ తొమ్మిది గ్రహాలు కూడా మనకు దశలు అంతర్దశల్లో వస్తూ మనకి తీపిని చేదుని చూపిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి. మన లైఫ్ మారాలి, మనకు నచ్చినట్టుగా మారాలి అంటే ఫస్ట్ దానికి టైం ఉంటుంది, టైం పడుతుంది. అలాగే రోజు దానికి సంబంధించి మనం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. ఇప్పుడు చాలామంది ఒక నైంటీ పర్సెంట్ మంది చాలా వరకు గోల్స్ పెట్టుకుంటారు, వాటిని వదిలేస్తూ ఉంటారు. ఒక టెన్ పర్సెంట్ ఉంది. ఇప్పుడు జిమ్ చేద్దాం అనుకుంటారు, న్యూ ఇయర్లో మనకి కొన్ని జోకులు అవన్నీ వస్తున్నాయి, అవి నేను కూడా చూశాను. జిమ్ చేద్దాం ఈ ఫస్ట్ నుంచి అంటారు, నాలుగు రోజులు వెళ్తారు, నాలుగు రోజులు అయినా బద్ధకం వచ్చేది. లేకపోతే మనకి కారణాలు వంద ఉంటాయి అన్నమాట మనం సక్సెస్ అవ్వడానికి. ఆ కారణాలు ఏమి కూడా ఎవ్వరూ పట్టించుకోరు. ఎండ్ ఆఫ్ the day మనం సక్సెస్ అయ్యామా లేదా అని చూస్తారు. ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా ప్రధానం. డబ్బు లేకపోతే మన ఇంటి మీద కాకి కూడా వాలదు. అది చాలా ఇంపార్టెంట్. కాబట్టి డబ్బును జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవడం, డబ్బును సంపాదించడానికి రకరకాల మార్గాలను ఎన్నుకోవడం, మన జీవితంలో మనం ఒకళ్ళకి అన్యాయం చేయకుండా ఒకళ్ళని బాధ పెట్టకుండా చేసే ఏ పని తప్పు కాదు. మనకు నచ్చినట్టుగా బతకడం కూడా తప్పు కాదు. కానీ అది ఎవరిని బాధ పెట్టకుండా జరగాలి. కాబట్టి అలా వెళ్ళాలి. ఖచ్చితంగా ఎప్పుడు కూడా మనకి షుగరు, బీపీ, థైరాయిడ్ ఇలా రకరకాలు ఉంటాయి అన్నమాట. వాటికి ఏంటంటే డైలీ మనం చూసుకోవాలన్నమాట. డైలీ కాకపోయినా వన్ మంత్కి ఒకసారి అవి ఎలా ఉన్నాయో చూసుకోవాలి. అలాగే మీ జాతకం కూడా ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఆస్ట్రాలజీ అనేసరికి దాన్ని కొంతమంది చాలా చిరాగ్గా చేసి పడదు చేసేసారనమాట. కాబట్టి అది నిజం కాదు. ఆస్ట్రాలజీ అనేది సైన్స్. ఆస్ట్రాలజీ అంటే నామాలు పెట్టుకోవడం కాదు, కాషాయ వస్త్రాలు ధరించడం కాదు. అదంతా కూడా ఒక సైన్స్ లాంటిది, అది మ్యాథమెటిక్స్ బుక్ లాంటిది. దాని ప్రకారం అవి క్యాలిక్యులేషన్స్ చేసి ఈ టైం బాగుంటుంది, ఈ టైం బాగోదు అనేది చెప్తారు. దానికి ఎగ్జాక్ట్ టైం ఉంటే మాత్రం కరెక్ట్గా చెప్పొచ్చు. ఎగ్జాక్ట్ టైం లేకపోతే రెండు మూడు నెలలు అటు ఇటు జరుగుతూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఆస్ట్రాలజీ అనేది తప్పకుండా పనిచేస్తుంది. భగవంతుడి నిజం. మన పాపకర్మలు కరిగిపోయిన తర్వాత నుంచి మేలు జరుగుతుంది. నేను ఎవ్వరికి అన్యాయం చేయలేదండి జీవితంలో. నేను అందరికీ మంచి చేశాను. అయినా సరే నాకే కష్టాలు వస్తున్నాయంటే అది చాలా అబద్ధం. నువ్వు అన్యాయం చేసావు అందుకే నీకు కష్టాలు వస్తున్నాయి. అన్యాయం చేయకుండా ఎవరిని బాధ పెట్టకుండా నీకు కష్టాలు ఎందుకు వస్తాయి? ఈ ఇవన్నీ భ్రమల నుంచి బయటకు రావాలి. ఈ నీ మీకు కలిగే ఆలోచనల ప్రకారం నేను గొప్పోడిని, నేను చెడ్డోడిని అనుకోవడం తప్పు. అదంతా కూడా ఏంటంటే మన రాత ప్రకారమే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనకి జాతకం మీద ఒక పట్టు ఉండాలి. మనకి ఏ దశ ఎప్పుడు ఎలా జరుగుతుందని తెలుసుకుంటూ ముందుకు వెళ్తేనే జీవితంలో ఏదైనా సాధించే అవకాశం ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ సంక్రాంతి నుంచి కూడా మనం ఒక చక్కటి అంటే ఏంటంటే ఏదైనా ఒకటి పెట్టుకున్నామంటే ఒక మనం స్నానం చేయటం, భోజనం చేయడం ఈ ఎంత ఇంపార్టెంటో, దైవారాధన ఒక అరగంట రోజు చేసుకోవడం కూడా అంత ఇంపార్టెంటే. ఏ నువ్వు హాస్పిటల్లో ఉంటావు తింటం మానేస్తావా, హాస్టల్లో ఉంటావు తింటం మానేస్తావా, హోటల్లో ఉంటావు తింటం మానేస్తావా, వాష్రూమ్కి వెళ్తాం మానేస్తావా, స్నానం చేస్తాం మానేస్తావా? అలాగే దైవారాధన కూడా ఖచ్చితంగా టైం ఉండాలి. నాకు టైం ఉండదు, నేను ఆఫీస్లో చాలా బిజీ. అలాగే ఉంటుంది జీవితం కూడా. నువ్వు బిజీ అయితే ఎవరికేంటి? అలా కాదు, దైవారాధన కూడా రోజు అరగంట కేటాయించినప్పుడే మన భవిష్యత్తు అనేది బాగుంటుంది. అయితే ఇప్పుడు ఏంటంటే రాసుల పరంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, మీరు ఏ గ్రహాలని మీకు ప్రతికూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలని మనం పూజించుకుంటేనో లేకపోతే ఏ గ్రహాలకు సంబంధించి కొన్ని నిర్ణ రెమెడీస్ చేసుకుంటే ఈ ఉగాది వరకు కూడా చక్కగా లైఫ్ వెళ్ళిద్దో ఈ వీడియో ద్వారా చూసుకుందాం. ఇక కన్యారాశి వారి విషయానికి వస్తే కన్యారాశి వారు ముందుగా నేను చెప్పిన దశలు అంతర్దశలు మీకు జరుగుతున్నాయా లేదో చూసుకోండి. శనిలో శని దశ కానీ అంతర్దశ కానీ, రాహులో రాహు, శనిలో శుక్రుడు, గురువులో శని, శనిలో రాహు, రాహువులో కేతువు, కేతువులో రాహు, రాహువులో కుజుడు, శుక్రుడిలో రాహు, ఈ ఈ దశలు అంతర్దశలు జరుగుతూ ఉంటే మాత్రం మీరు ఎన్ని పూజలు, ఎన్ని వ్రతాలు, ఎన్ని నోములు చేసినప్పటికీ కూడా లైఫ్ మారదు. డైరెక్ట్గా వాటికి సంబంధించిన ఆరాధన చేస్తేనే లైఫ్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ దశలు అంతర్దశలు కాకుండా బుధుల్లో బుధుడు, బుధుల్లో రవి, ఇలా మామూలు నార్మల్ గ్రహాల దశలు అంతర్దశలు కనుక జరిగితే కన్యారాశి వారికి ఏ ఏప్రిల్ వరకు కూడా గురువు కొంత అనుకూలంగా లేడు. రాహువు గురువింట్లో ఉండడం వలన తప్పకుండా మేలే చేస్తాడు. శని కూడా చక్కగా అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి మీకు చాలా వరకు ఈ నాలుగు నెలల కాలం కూడా రాహు శని అనుకూలంగా ఉండడం వలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు ఎక్కడ మైనస్ అవుతుందంటే కంఫర్ట్నెస్ కోరుకోకూడదు, రెస్ట్ తీసుకోవాలి అనే ఆలోచన రాకూడదు. ఎవరికైతే కన్యారాశి వాళ్ళకి రెస్ట్ తీసుకుందాం, పని వేరే వాళ్ళ చేత చేద్దాం, మనం పని నుంచి తప్పించుకుందాం, మనం వెళ్లకుండా ఉందాం అనుకున్న వాళ్ళకి మాత్రం లాభాలు కరగవు. శనికి ఎప్పుడు కూడా తను పని చేయాలి, ఒక మనిషి పని చేయాలని ఉంటుంది. శని అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మీరు ఎంత కష్టపడితే, ఎంత చెమట చిందిస్తే తప్పకుండా అంత మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఈ సంక్రాంతి నుంచి కూడా లైఫ్ చేంజ్ అవ్వాలని ఎవరైతే కన్యారాశి వాళ్ళు కోరుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా మీరు బాగా కష్టపడండి. ఏ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి అన్నమాట. మనం ఇప్పుడు ఏదన్నా వ్యాపారం పెట్టాలంటే చాలా కాంపిటీషన్ ఉంది. కాబట్టి ఆ కాంపిటీషన్ తట్టుకోవాలంటే ఏంటంటే మనం కనీసం ఒక చక్కటి ప్లానింగ్ ఉండాలన్నమాట. రెండేళ్ళు అన్నా సరే రెండేళ్ల వరకు ఆ షాప్ రెంట్ కట్టేలా ఉండాలి, రెండేళ్ల వరకు మనం దాన్ని మెయింటైన్ చేసేలా ఉండాలి. అంతేకాని ఓ నెలలో పెట్టేసి రెండు నెలల్లో పెట్టి ఇక్కడ పని అవ్వట్లేదు అంటే మీకు ఏ ఏ వ్యాపారం మీ జీవితంలో చేయలేరన్నమాట. ఎందుకంటే కన్యారాశి వారికి విషయం చెప్తాను. కన్యారాశికి బుధుడు అధిపతి. కన్యారాశి వారికి మిథున రాశితో పోలిస్తే బుధుడు బాగా బలంగా ఉంటాడు. వీళ్ళు వ్యాపారాలు చేయాలని ఎక్కువగా అనుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాపారాలు చేయకు చేయాలనుకున్న వాటి మాత్రం రెండు నెలలు ఖచ్చితంగా వెయిట్ చేసి, క్షమించాలి, రెండు సంవత్సరాలు ఖచ్చితంగా వెయిట్ చేయగలిగితే మీ పేరు నిదానంగా పెరిగి ఆ వ్యాపారం అనేది జీవితాంతం మీకు ఫలితాలను తెచ్చే అవకాశం ఉంటుంది. ఒకటి రెండు నెలల్లో సరిగ్గా రావట్లేదని వ్యాపారం ఎత్తేస్తే జీవితంలో ఇంకో వ్యాపారం పెట్టకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉండదు. కాబట్టి ఇక్కడ రాహువు శని అనుకూలంగా ఉండడం వలన ఈ సంక్రాంతి నుంచి కూడా మీరు ఏదైనా సరే కాంట్రాక్టులు తీసుకోండి, వ్యవసాయం చేయండి, అక్కడ ఎక్కువ టైం ఎక్కువ స్పెండ్ చేయాలి. అలా అని కుర్చీలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని నోట్లో సిగరెట్ పెట్టుకుని అరే అటు అయితే ఇచ్చారా లేకపోతే ఇక్కడ ఏం జరుగుతుంది అలా చూసుకోవడం కాదు. మీరు వెళ్ళాల్సిందే. ఆ మట్లు అయితే మట్లో దిగాలి, ఫారాల్లో అయితే ఫారాల్లోకి వెళ్ళాలి, పొలిటికల్గా ఉన్న వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళాలి. ఏదో మనకెవరో చేస్తున్నారనే విషయం అస్సలు నమ్మకూడదు. జరిగేదంతా మాయ, మీకు తెలిసేదరికి అంత మొత్తం నాశనం అయిపోతుంది. కాబట్టి అంత అలర్ట్గా ఉండి జాగ్రత్తగా చేసుకుంటే మాత్రం చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. గురువు పోలేదు, గురువు పోలేదు కాబట్టి కంఫర్ట్నెస్ కోరుకోవద్దు. ఫ్యాన్ ఉండకపోవచ్చు, ఏసీ ఉండకపోవచ్చు మీరు వెళ్ళి వెళ్ళిన చోట అయినా సరే దానికి అలవాటు పడిపోయి బాగా శ్రద్ధ పెట్టి పనిచేస్తే మాత్రం తప్పకుండా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి నుంచి ఉగాది వరకు కూడా మీరు వేసుకునే ప్రతి ప్లాను కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు అనుకున్న పనులన్నీ కూడా చాలా చక్కగా జరిగే అవకాశం ఉంటుంది. పిల్లల విషయాలు, వివాహం, ఆరోగ్యం, డైవర్స్ సమస్యలు, లేకపోతే ఇమోషనల్ కనెక్షన్లు, ఈ మధ్య లవ్, లస్ట్, మనీ ఈ మూడు ప్రధానంగా ఉన్న ఈ సమాజంలో వీటి నుంచి బయటపడాలంటే కూడా చాలా కష్టపడాలి. కొన్నిసార్లు డబ్బులు పోతాయి, అయినా సరే పోయిన డబ్బులు మళ్ళీ వస్తాయి. కొన్ని దెబ్బలు తగిలితే మన జీవితంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని దెబ్బలకి తట్టుకుంటూ ఎలా అయినా సరే ఇవాళ పడిపోయామా రేపు మళ్ళీ పొద్దున్నే ఆ ఎనర్జీ వచ్చేయాలి, మళ్ళీ ఎలా నాకు గెలవాలని ఆశ ఉండాలి. అలా ఆశ పెట్టుకుంటూ ముందుకు వెళ్తే కన్యారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ సంక్రాంతి ఉగాది వరకు కూడా గ్రహాల గోచార రీత్యా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా నెలకు ఒకసారి నా జ మీకు జాతకం ఎవరి దగ్గర రాపించుకున్నా దగ్గర పెట్టుకోండి. ఏ దశ నడుస్తుంది, ఏ అంతర్దశ నడుస్తుందో చూసుకో చూసుకోండి. ఆ దశ అంతర్దశలకు సంబంధించిన గ్రహాలు ప్రజెంట్ ఎక్కడున్నాయో చూసుకోండి. అందరికీ తెలిసింది ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఆ గ్రహాలు ఉంటే మనకి నెగిటివ్ చేస్తాయని. ఆ గ్రహాలు ఏమన్నా ఆరు ఎనిమిది పన్నెండో స్థానాల్లోకి వస్తుంటే మాత్రం కొంచెం ఆ టైంలో ఎలాంటి రెమెడీలు పాటించాలని మీకు దిగ్ మీకు బాగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు ఎవరొకరిని నమ్ముతూనే ఉన్నారు. గుళ్ళో పూజారినో లేకపోతే ఎవరొకరిని వాళ్ళ గైడెన్స్తో ముందుకు వెళ్ళండి, తప్పకుండా అద్భుతమైన విజయాలు సాధించే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.